Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. గత కొన్ని రోజులుగా షాలేమన్నపై సోషల్ మీడియాలో విపరీతమైన ట్రోలింగ్ జరుగుతూ ఉంది. ఏంటయ్యా అంటే, షాలేమన్న స్త్రీలను తక్కువ చేసి మాట్లాడాడని, స్త్రీలని కించపరిచి మాట్లాడాడని, స్త్రీలపై అసభ్యకరమైన వ్యాఖ్యలు చేశారని, షాలేమన్నను అరెస్ట్ చేయాలని, షాలేమన్న బహిరంగ క్షమాపణ కోరాలని, ఇలా చాలా మాటలు చాలా మంది అంటూ ఉన్నారు. షాలేమన్నని చాలా విమర్శిస్తూ ఉన్నారు. వారందరికీ ఇదే నా హెచ్చరిక, ఇదే నా మాట. ఆవేశపడకండి, ఆలోచించి మాట్లాడండి. ఆలోచన లేని వారికే ఆవేశం వస్తుంది, కానీ ఆలోచన ఉన్నవారికి మాత్రం ఆంతర్యం అర్థమవుతుంది. ముందు మీరు షాలేమన్న చెప్పిన మాటలు పూర్తిగా వినండి, పూర్తిగా విని మాట్లాడండి. అంతేగాని ఏదో ఒక మాట పట్టుకొని ఆ మాటను మీరు తప్పుగా అర్థం చేసుకొని షాలేమన్నని విమర్శించడం ఎంతవరకు కరెక్ట్? ముందు మీరు షాలేమన్న చెప్పిన మాటలన్నీ పూర్తిగా వినండి. ఒక మాట ఒక్క మాటనే పట్టుకొని అన్నను విమర్శించకండి. ఆ మాటకు ముందేమన్నాడు, ఆ మాటకి తర్వాత ఏమన్నాడో వినండి. వింటే మీకు అర్థమవుతుంది. అంతేగాని ఒక మాటనే పట్టుకొని షాలేమన్న అలా అన్నాడు ఇలా అన్నాడు అని ఎట్లా ట్రోల్ చేస్తారు మీరు? అట్లాగా అన్నని ఎట్లా విమర్శిస్తారు అట్లాగా? అసలు షాలేమన్న గురించి మీకేం తెలుసని మాట్లాడుతున్నారు? షాలేమన్నయ్య స్త్రీలను ఎంత గౌరవిస్తాడో తెలుసా? స్త్రీలని షాలేమన్నయ్య ఎంత సన్మానిస్తాడో తెలుసా? స్త్రీలంటే షాలేమన్నయ్యకి ఎంత రెస్పెక్టో తెలుసా? తెలియకపోతే చిలకలూరిపేటకి రండి, వచ్చి కనుక్కోండి షాలేమన్న ఎలా ఉంటాడు, అన్నయ్య స్వభావం ఎలాంటిది, అన్నయ్య క్యారెక్టర్ ఎలా ఎలాంటిది, అన్నయ్య ఎలా ఉంటాడో కనుక్కోండి. అంతేగాని షాలేమన్నయ్య గురించి తెలిసి తెలియకుండా ఎలా పడితే అలాగా నోటుకొచ్చింది నోటుకొచ్చింది మాట్లాడుతూ, అన్నని విమర్శన చేస్తూ, అన్నని తక్కువ చేసి మాట్లాడుతూ, అంత మహనీయమైన వ్యక్తిని వాడు వీడు గొట్టంగాడు అని ఇంత కించపరిచి మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? షాలేమన్న అన్న మాటల్ని మీరు తప్పుగా అర్థం చేసుకొని స్త్రీల మనోభావాలు దెబ్బలు తిన్నాయని ఇంత బాధపడిపోతున్నారు కదా. స్త్రీలపై అంత రెస్పెక్ట్ ఉన్నవాళ్ళు, స్త్రీలంటే అంత గౌరవం కలిగి ఉన్నవాళ్ళు, మరి గత సంవత్సరంలో మణిపూర్ అనే ప్రాంతంలో ఆడవారిని బట్టలు లేకుండా నగ్నంగా నడి రోడ్డు పైన ఊరేగించారు, రేప్ చేసి చంపేశారు. అప్పుడేమైపోయారు మీరంతా? అప్పుడు వాది వాదించలేదేంది మీరంతా? అప్పుడేమైపోయారు? అంటే వాళ్ళు స్త్రీలు కాదా? వారు మీకు స్త్రీలాగా కనిపించలేదా? వారి పక్షాన ఎందుకు మాట్లాడట్లేదు మీరు? మీరు స్త్రీల స్త్రీల పక్షాన మాట్లాడేవారే అయితే అన్యాయం జరిగిన ప్రతి స్త్రీ పక్షాన మీరు మాట్లాడాలి కదా. షాలేమన్ననే ఎందుకు పాయింట్అవుట్ చేస్తున్నారు?
చెప్పండి. మర్యాదగా ఈ ట్రోలింగ్ని ఇంతటితో ఆపేస్తే మంచిది. లేదా ఎంత చేస్తారో చేయండి, ఎంత దూరం వెళ్తారో వెళ్ళండి, ఇంకా ఎన్ని రకాలుగా ట్రోలింగ్ చేస్తారో చేయండి. కానీ ఎంత చేసినా, ఎంత దూరం వెళ్ళినా, ఎన్ని రకాలుగా చేసినా షాలేం అన్నయ్యని మాత్రం ఏమీ చేయలేరని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. కృప మనందరికీ తోడైండును గాక. ఆమేన్.